Tirupati శ్రీ కోదండరామాలయ ఉత్తరమాడ వీధిలోని శృంగేరి శంకర మఠానికి నవంబర్ 15వ తేదీ ఉదయం 10 గంటలకు జగద్గురు శ్రీ విధుశేఖర భారతి మహాస్వామి విచ్చేయనున్నారని, ప్రజలు ఎవరైనా మహాస్వామి వారిని దర్శించుకోవచ్చని శృంగేరి శంకర మఠం కార్యదర్శి జిఎల్ మనోహర్, సూర్యనారాయణ శర్మ పిలుపునిచ్చారు. Tirupati ప్రెస్ క్లబ్లో మంగళవారం మీడియా సమావేశంలో పూర్ణచంద్రరావు, సూర్యనారాయణ శర్మలతో కలిసి జిఎల్ మనోహర్ మాట్లాడుతూ, జగద్గురు శ్రీ విధుశేఖర భారతి మహాస్వామి వారు Tirupati, తిరుమల పర్యటనకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. మొదట పూర్ణకుంభ స్వాగతం ఉంటుందని, అదే రోజు సాయంత్రం 8 గంటలకు చంద్రమౌళీశ్వర పూజ ఉంటుందన్నారు. అలాగే తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయాన్ని, అలాగే నరసింహతీర్థం రోడ్డులోని శివాలయాన్ని కూడా స్వామివారు సందర్శిస్తారని, భక్తులు హాజరై స్వామివారి అనుగ్రహ భాషణాన్ని వీక్షించి ఆశీర్వాదాలు పొందగలరని విజ్ఞప్తి చేశారు.
15వ తారీఖు పొద్దున్న తిరుమల నుంచి 10 గంటలకు రాములవారి గుడి ఉత్తరమాడ వీధిలో ఉన్నటువంటి శంకర మఠానికి విచ్చేయుచున్నారు. వారు విచ్చేసిన తర్వాత వారికి పాదుకా పూజ, వేదఘోష అవన్నీ ఉంటాయి 10 గంటల నుంచి. అంతేకాకుండా ఎవరైనా భక్తాదులు విచ్చేసినట్లయితే వాళ్ళు కూడా పాదుకా పూజలు చేసుకోవచ్చు. ఆ తర్వాత సాయంకాలం ఆయన తిరుచానూరు అమ్మవారిని దర్శించుకొని మంచినీళ్ళ గుంట వద్ద ఉన్నటువంటి శృంగేరి శంకరమఠం శివాలయాన్ని దర్శించుకొని 8 గంటలకు 15వ తేదీ శుక్రవారం నాడు రాత్రి 8 గంటలకు చంద్రమౌళీశ్వర పూజని వారు జరిపిస్తారు. కావున ఇది మీ అందరి ద్వారా Tirupati వాసులు అందరికీ తెలియజేసినట్లయితే వారందరూ కూడా విచ్చేసి స్వామివారి దివ్యానుగ్రహాన్ని పొందుతారని చెప్పి మా భావన. మార్నింగ్ 10 గంటల తర్వాత పాదుకా పూజ అవన్నీ అయిన తర్వాత ఆయన అనుగ్రహ భాషణం కూడా ఉంటుంది. అందువల్ల ఈ కార్యక్రమాన్ని గురించి ప్రజలందరికీ విస్తృతంగా మీ ద్వారా తెలియజేయాలని చెప్పి మేము మనవి చేసుకుంటున్నాం.
అంతా కూడా Tirupati లో ఉన్న భక్తులే కాక బ్రాహ్మణులందరూ కూడా బ్రాహ్మణ సమాజంలో ఎన్ని సమాజంలో ఉన్నా కూడా అందరూ ఐకమత్యంతో వచ్చి అందరూ కూడా స్వామివారికి అక్కడ ఉదయం నుంచి మధ్యాహ్నం 4 గంటల వరకు పాదుకా పూజలు చేస్తూ ఉంటారు. అక్కడ రసీదులు ఉంటాయి, వాళ్ళ టికెట్ తీసుకొని ఆ రసీదుల ప్రకారంగా పాదపూజ చేసుకోవచ్చు. అదేవిధంగా సాయంత్రం 5:30 పైన రాత్రి 9 గంటల వరకు గురువు గారు విధుశేఖర స్వామివారు చంద్రమౌళేశ్వర స్వామివారికి నమ్మక చమక శ్రీ సూక్త పురుష సూక్త మహన్యాసపూర్వక రుద్రాభిషేక పూజా విధానం చేస్తారు. శ్రీచక్రార్చన జరుగుతుంది. అంతేకాకుండా భక్తులందరూ కూడా ఖచ్చితంగా పాల్గొనాల్సిన ప్రార్థన. స్వామివారి దర్శనం అంటే గురువులు చూస్తే శివుణ్ణి ప్రార్థించి శివుడి దగ్గరికి వెళ్ళినట్లే. గురువుల ఆశీర్వాదం ఉంటే మనకు విద్య, తెలివి, జ్ఞానము అన్నీ కూడా సంపన్నము కలుగుతాయి.